అందరికీ శరణార్థులు, నేను వచ్చేసిన. ఇయ్యాల సుతం మీకోసం జబర్దస్త్ వార్తలు తీసుకొచ్చిన. లేట్ ఎందుకు, చూసేద్దాం పాండ్రి. మొదలు పెద్ద వార్తలు చూద్దాం. నేను సీఎం కాదంటున్నారు రేవంతుల వారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవరు సారు? గాలి మోటార్ ఎక్కుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఏడికి పోతున్నారోనని సీఎంకు బుగులు. నాలుగు నెలలకే మస్తు వచ్చిందట మార్పు, పబ్లిక్ షై పాటోళ్లే చెప్తున్నారు తీర్పు. కొత్త సినిమా తీయాలనేమో పవనాలు సారు, బామ్మర్దింటికి దారేది దాని పేరు. రైళ్ల ఎక్కుటానికి అక్కల తిప్పలు, డబల్ ఇంజన్ల ఇట్లనే ఉంటదంటుండ్రు అక్కడోళ్ళు. నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా, నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. ఆ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రెసిడెంటు ఏంది కాదా? మరి గుంపు మేస్త్రి అది సుతం కాదా? అయితే ఆ యాదికొచ్చింది రబ్బర్ స్టాంపు, ఇది బరాబర్ కరెక్ట్ అయి ఉంటది. సారే మొన్న చెప్పిండు. ఏంది ఇది సుతం కాదా? మరి ఏంది సార్ మీరు అసలు మీరేంది? తెలియాలి, నాకు తెలియాలి, తెలిసి తీరాలి.
ఆ మా బుజ్జే కాదుల్లా, రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ అంతా ఇదే ప్రశ్న అడుగుతున్నారు, అసలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవలని. అదేంది రేవంత్ సార్ ఉన్నాడు కదా అంటారా? కానీ సారు నేను ముఖ్యమంత్రిని కాదన్నాడు కదా. మొన్న ఓ టీవీ ఛానల్లో కూర్చొని కుద్దు సారే చెప్పిండు, జూన్ నాలుగు తారీఖు దాకా నేను కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్నే గాని ముఖ్యమంత్రిని కాదన్నాడు. పట్టుకపోయి సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన అట్లా పనిచేయనని ఆయన నోటితోని ఆయనే చెప్పిండు. కానీ నిన్నటితోని ఓట్లు ఒడిచినాయి, అయినా సారు డ్యూటీ ఎక్కలేడాయే. ఇక సారు లెక్క ప్రకారం చూస్తే ఇప్పుడు ఆయన సీఎం కాదాయే. ఆయన కానప్పుడు ఎవరో ఒకరు ఆ కుర్చీలో కూర్చోవాలి కదా. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేటోళ్ళు ఎవరు అనేది తెలుస్తలేదు. ఇటు రేవంత్ సారు ఏందనేది సుతం సమజైతలేదు. ఐదేండ్లు కాదు పదేండ్లు ముఖ్యమంత్రి కుర్చీలో నేనే కూర్చుంటాని అప్పట్లో చెప్పుకున్నాడు. మరి ఇంతలోనే ఏమైందో ఏమో గానీ జూన్ నాలుగు దాకా సెలవు పెట్టిండు. ఓట్లు అయిపోయినాక సుతం సారు డ్యూటీ ఎక్కకపోయే వరకు పబ్లిక్ పరిశాన్ అవుతున్నారు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటానని మొన్నటి దాకా రేవంత్ సారు చెప్పుక తిరిగే. మరి ఇప్పుడేమో రెండు నెలల సంధి సెలవు పెట్టి ఓట్ల మీద పడ్డాడు. ఓట్లు వచ్చినా సుతం సారు మళ్ళొస్తలేడాయ్. ఓ దిక్కు వానలతోని వడ్లు మక్కలు తడిచి వ్యవసాయం చేసేటోళ్ళు తిప్పలు పడుతున్నారు. కరెంటు ఉంటలేదని పబ్లిక్ కూడా మస్తు పరిశాన్ అవుతున్నారు. మంచినీళ్ళు సుతం దొరకలేవని పబ్లిక్ బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి వస్తున్నారు. ఇక నిన్న రేవంత్ సార్ జిల్లాలనే రెండు ఊర్లలో కరెంటు లేదని పబ్లిక్ ఓటేయకుండా బంద్ పెట్టిర్రు.
ఇంకో దిక్కు నేతన్నలు తిప్పలు పడుతున్నారు, రైతన్నలు కష్టాలు పడుతున్నారు, రాష్ట్రం అంతా ఆగమైతున్నది. కానీ రేవంత్ సారేమో జూన్ నాలుగు దాకా నేను సీఎంను కానే కాదనబట్టే మరి ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవాలి, మాకు ఎవరు న్యాయం చేయాలని పబ్లిక్ అడుగుతున్నారు. దినానికి పద్దెనిమిది గంటలు ఇరాం లేకుండా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్నానని చెప్పుకుంటాడు. కానీ గింతగానం పనిచేస్తే ఆయనకు గిన్ని దినాల సంది సెలవులనే ఉంటే ఎట్లా మనసులో పడుతున్నదో అనుకుంటున్నారు పబ్లిక్. వచ్చే నెల నాలుగు తారీఖు దాకా ఈ తిప్పలు ఇట్లనే ఉంటాయా అని గోస గోసలే చూస్తున్నారు. పాపం సారుకు ఎన్ని కానొస్తున్నాయో లేదో మరి.
బడిలా కాలేజీలా దోస్తాన్లు ఎట్లుంటాయి? క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు షికార్లకు పోతారు కదా. దోస్తులై బర్త్డే ఎలిగిన ఉంటే కాలేజీకి డుమ్మా కొట్టి దావత్లకు పోతాం. అట్లా పోయినప్పుడు పుసుక్కున మన ఇంటోళ్లకు తెలిసిన వాళ్ళకు కనిపించినాం అనుకోండి ఎట్లుంటది కదా. మాపటీలు ఇంటికి పోయినాక చింతపరకతోటి ఈ పంత చింతపండు కింద చేస్తారు. దోస్తాన్ల ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ ఇట్లనే రాజకీయాల దోస్తులతోని బయట దొరికిండ్రు అనుకోండి కథ లాస్ట్కి ఇగో ఇట్లయితది.
ఆ చూస్తున్నారుగా, మంత్రి పొంగులేటి సారు కార్లకెళ్ళి శైలకు దుంకిన తెల్లం వెంకట్రావు సారు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అంత మంచిగానే ఉన్నది. కానీ ఈ సారు కార్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కదా, ఈయన వీళ్ళతోనెందుకున్నాడు? చెయ్యి పార్టీలో తను కలిసి ఈయనెటు పోతున్నాడు? ఇగో పొద్దటి సండి ఇదే ముచ్చట మీద సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతున్నదుల్లా. అసలే చెయ్యి పార్టీలో పొంగులేటి సార్ పతారా ఎక్కువ ఉన్నదని అంటున్నారు. పార్టీల సర్కార్ల రేవంతం సార్ కంటే ఎక్కువ ఈయన మాటనే నడుస్తున్నదట. సీఎం కావాలనే కాయస్ కూడా మస్తుగున్నదట. మరి అసోంటి లీడరు ఇవాళ ఎమ్మెల్యేలను ఓ కార్ పార్టీ లీడర్ నెమ్మడేసుకొని విమానం ఎక్కే వరకు అంత గాయ గాయ అవుతున్నది. ఇదంతా ఏదో ఎటమటం కథే ఉన్నదని బయట మాట్లాడుకుంటున్నారు. ఎంపీ ఓట్లు అయినాక సర్కారు కూలుతుందని, మేమే కుర్చీలో కూర్చుంటామని బీజేపీ వాళ్ళు రోజు చెప్తానే ఉన్నారు. వాళ్ళు ఇట్లా చెప్పే వరకు అందరూ రేవంత్ సార్ దిక్కు ఇటు పొంగులేటి సార్ దిక్కే చూసిండ్రు. కానీ ఇప్పుడు పొంగులేటి సార్ గాలి మోటార్ ఎక్కే వరకు అందరూ ఆయన దిక్కే అనుమానంగా చూస్తున్నారు. సారేమన్నా హ్యాండ్ ఇచ్చి జెండా ఎత్తుతుండా అని గుసగుసలు ఆడుకుంటున్నారు. ఏదో పెద్ద సూటే పెట్టిండని అందుకే విమానంలో వాళ్ళు కూర్చున్న సీట్ల కాడికే వీడియో తీసి బయటికి ఇడిచిండని రాజకీయంలో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇస్తే కుర్చీ ఇర్రి, లేకపోతే నాతో చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఎమ్మడేసుకొని ఎగిరిపోతానని చెప్తందుకే ఈ వీడియో తీపిచ్చి బయటికి ఇడిచిపెట్టిండని చెయ్యి పార్టీ వాళ్ళే కొందరు సాటుకు సాటుకు మాట్లాడుకుంటుర్రు. ఈ కథ ఇట్టుంటే అటు రేవంత్ సారు సొంత జిల్లాల ఎమ్మెల్యేలు సుతం ఇట్లనే విమానం ఎక్కిరట. మరి వాళ్ళని ఎవరెమ్మడేసుకొని పోతున్నారు అనేది తెలుస్తలేదు. రేవంత్ సారే టికెట్ కొనిపించి విమానంలో తోలిండా లేకపోతే జిల్లాలున్న ఇంకో మంత్రి తోలిండా అనేది తెలుస్తలేదు అంటున్నారు. ఓ దిక్కు కొత్త కాంగ్రెస్ వాళ్ళ కథ ఇట్లా ఉంటే ఇంకో దిక్కు పాత కాంగ్రెస్ వాళ్ళు సుతం మీటింగ్ పెట్టుకున్నారట. భట్టి విక్రమార్క సారు, శ్రీధర్ బాబు సారు ఓ తానా ఎవ్వరు తెలవకుండా కలిసిండ్రట.
ఇట్లా ఎవ్వరి కాలు ఏడ పడితే ఆడ మీటింగ్లు పెట్టుకుంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఎంపీ ఓట్లు వచ్చిన తెల్లారే ఇట్లా ఎవరికి వాళ్ళు మీటింగ్లు ఎందుకు పెట్టుకుంటున్నారో సమజైతలేదని అలా పార్టీలు తిరిగేటోళ్ళే అంటున్నారు. సర్కారు కూలుతుందా లేకపోతే రేవంత్ సార్ను మార్చి అందులో ఇంకొకరిని కూర్చోబెడతారా అనేది తెలుస్తలేదు అంటున్నారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నిన్నటి దాకా ఓట్లు ఓట్లని మా తిప్పలు పట్టించుకోకుండా తిరిగిండ్రు. ఓట్లు వచ్చే తెల్లారి సంది ఇంకో కొత్త దుకాణం ముంగటేసుకున్నారు. అప్పట్లో కారు పార్టీ వాళ్ళు చెప్పినట్టు వీళ్ళకు కుర్చీలో కూర్చుండు మీద ఉన్న పాయిరం మా మీద లేదని పబ్లిక్ మస్తు గరమవుతున్నారు.
కుటుంబ రాజకీయాలు నశించాలి. కుటుంబ రాజకీయం డౌన్ డౌన్. ఇంటోళ్లను రాజకీయాలకు తీసుకురావద్దు. కొడుకులకు బిడ్డలకు టికెట్లు ఇయ్యొద్దు. ఇట్లా ఇచ్చిండ్రు అనుకోండ్రి ఊకునే ముచ్చట్నే లేదు. గడీలు బద్దలు కొట్టి గద్దె దించుతాం. కుటుంబ రాజకీయాన్ని కూలగొడతాం. మా దమ్మేందో చూపిస్తాం. దుమ్ము దులుపుతాం. మేమంటే లెక్క లేకుండా పోతున్నది. ఇంటోళ్ళని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టుడు ఎంత బుద్ధి తక్కువతనం. ఇట్లా చేస్తారాను లేవలన్నా అని మస్తు ముచ్చట్లు చెప్పి ఇప్పుడు ఏం చేసిండ్రో ఎరికేనా?
నీతులు చెప్పిన కోతి పోయి నూతిలో పడ్డట్టే అయిందుల్లా షయ్యి పార్టీ వాళ్ళ కథ. ఢిల్లీలో నెహ్రూ కాక ఇంటోళ్ళు నడిపిస్తున్న పార్టీలో ఉండి కుటుంబ రాజకీయాల మీద మస్తు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. పోయిన సర్కారు వాళ్ళది కుటుంబ పాలన అని చిన్నలొల్లి చేసిండ్రా. కానీ మనది సోమవారం మందిది మంగళవారం అన్నట్టు ఎంపీ ఓట్లల్లో లీడర్ల కొడుకులకు బిడ్డలకు ఇంటి ఆడోళ్లకు టికెట్లు ఇచ్చి నిలబెట్టిండ్రు. ఖమ్మంలో పొంగులేటి సీనన్న ఇయ్యంకు నిలబెట్టిండ్రు. మల్కాజ్గిరిలో మహేందర్ రెడ్డి సారు ఇంటి ఆమెకి ఇచ్చిర్రు. వరంగల్లో కడియం శ్రీహరి బిడ్డ నిలబెట్టిర్రు. ఇక నల్లగొండల పెద్దలు జానారెడ్డి కొడుకుకు టికెట్ ఇస్తే పెద్దపల్లిలో వివేక్ కొడుకుకు, కన్నారంలో వెలిశాల జగపతిరావు కొడుకు నిలబెట్టిండ్రు. ఇక నాగర్ కర్నూలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్న మల్లు రవి నిలబడ్డాడు. ఇక అసెంబ్లీ ఓట్లలో లెక్క తీస్తే చాలా పెద్దగానే ఉంటది. కొడుకులు, బిడ్డలు, అల్లుండ్లు, కోడన్లు, మనవరాండ్లు ఎవ్వరు నిలవకుండా టికెట్లు ఇచ్చిర్రు చెయ్యి పాటోళ్ళు. వీళ్ళేమో ఓట్లలో గెలిచి రాజకీయం చేస్తుంటే ఏడ ఓట్లలో గెలవకున్నా కొందరు రాజకీయం చేస్తున్నారు. ఏడ పోటీ చేయకుండానే రేవంత్ సార్ వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి కొడంగల్కు ఎమ్మెల్యే అయ్యిండు. ఇక తమ్ముడు కొండల రెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి అయ్యిండంట. కొత్తగా వచ్చిన వాళ్ళే చేస్తారా, మేమేం తక్కువ అనుకున్నాడో ఏమో. మంతనీల సీనుబాబు సార్ సుతం సినిమా చూపిస్తున్నాడట. ఇటు ఖమ్మంలో బట్టి సారోళ్ళ ఇంటామె గట్టిగానే రాజకీయం నడిపిస్తున్నదట. అగో కుటుంబ పాలనకెళ్ళి దించేస్తామని శానా శానా ముచ్చట్లు చెప్పి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏందని డౌట్ రావచ్చు మీకు. కానీ ఉల్లిగడ్డ ఊరందరికి వద్దన్నాం కానీ మనకు కాదు కదా.
మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి. మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలని అప్పట్లో మస్తు ప్రచారం చేసి ఓట్లల్లో గెలిచిండ్రు షెయి పార్టోళ్ళు. చెప్పినట్టే మస్తు మార్పు తీసుకొచ్చిండట. అబ్బబ్బా ఏమన్నా మార్పా, ఏడ చూసినా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నదట మార్పు. కారు పాటోళ్లకో పూ పాటోళ్లకో కాదుల్లో, షెయి పాటోళ్ళకే ఈ మార్పు మస్తుగా కనిపిస్తున్నదట. పబ్లిక్ సుతం ఇదే మాట అంటున్నారు. పబ్లిక్ పక్క పాటోళ్ళకే కాదు, షెయి పాటోళ్లకు సుతం మార్పు మస్తుగా వచ్చిందట. చూడండి ఆ మార్పు ఎట్లున్నదో.
కాంగ్రెస్ వాడు గెలిచి నా ఒడ్లు మొత్తం రోడ్డు మీదనే ఉండే.
అట్లా తిరిగిండు మొత్తం ఎమ్మెల్యే తన ఫోటో దిగిండు.
తిరిగినా నేను తిరలే అంటలేను, తిరిగినా మార్పు వచ్చింది, నాకు అనుభవం అయింది.
ఆ.
నాలుగు నెలలకే జనానికి రైతులకు మొత్తం అనుభవం అయింది.
నీ ఒడ్డు రోడ్డు ఉంటే మార్పు వస్తుంది
ఇది చేసిన పనులు మొత్తం ఏం చేసిండు, ఏం కథ.
కాంగ్రెస్ అంతే.
నా రోడ్డు మీదనే ఉండే నా ఒడ్లు మొత్తం.
చూసిండ్రు కదా మార్పు ఎట్లున్నదో. పాపం పార్టీలో తిరిగిన వాళ్ళ ఓట్లు గుట్క కొంటలేరట. నాలుగు నెలలకే మార్పు మస్తుగొచ్చిందని ఈ అన్న చెప్తున్నాడు. మార్పు గంగలవోను మమ్మల్ని ఆగం చేస్తున్నారని పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఇక ఇదే మార్పు రంగారెడ్డి జిల్లాల ఖాళీ బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేసింది. వారం దినాల సంధి నీళ్ళు వస్తలేవని ఇట్లా బిందెలు పట్టుకొని ఆడోళ్ళు తొవ్వకడ్డం నిలబడ్డారు. ఇక హైదరాబాద్ లున్న ఉస్మానియా యూనివర్సిటీల సుతం నీళ్లకు తిప్పలే ఉన్నది. నీళ్లు మస్తుగొస్తున్నాయని తప్పు ముచ్చట చెప్పిండని బీఆర్ఎస్ లీడరు క్రిషాంకును జైలుకు తోలిండ్రు కదా. కానీ అసలు ముచ్చట ఎట్లున్నదో చూడుండ్రి. యూనివర్సిటీలున్న పోలీస్ స్టేషన్లకు ట్యాంకర్లు వచ్చి నీళ్లు పోసిపోతున్నది. నల్లల నీళ్లు మస్తుగొస్తే ట్యాంకర్లు టైంపాస్ కు తీసుకొచ్చిండ్రా అని ఆడ చదువుకునే పిల్లగాండ్లు అడుగుతున్నారు. మార్పు ఈ తీర్ల కనిపిస్తున్నదని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. ఐదు నెలలకే ఇంతగానో మార్పు తెస్తే ఐదేండ్లు తిరిగే వరకు ఇంకా ఏ తీర్లో ఉంటుందోనని బుగులు పడుతున్నారు. కండ్ల ముంగట్నే అన్ని కనిపిస్తా అంటే సర్కారు వాళ్ళు మాత్రం అంత మంచిగానే ఉన్నదంటున్నారు. శుక్లాల ఆపరేషన్ చేయించుకొని నల్ల కండ్ల అద్దాలు పెట్టుకున్నారు కావచ్చు, అందుకే సర్కారు వాళ్లకు ఏం కానొస్తలేదని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. వందే భారత్ రైలు తీసుకొచ్చినాం. వందే భారత్ రైలుకు వంద సార్ల జెండా ఊపినాం. మేం తెచ్చిన బుల్లెట్ రైళ్లు బుల్లెట్ల కంటే స్పీడ్గా ఉరుకుతున్నాయి. మేము వచ్చినాకనే దేశంలో రైళ్లు మస్తుగా నడుస్తున్నాయి. పబ్లిక్ తిప్పల లేకుండా రైళ్లు తిప్పుతున్నాం. ఇవన్నీ కాదుల్లా, అసలు దేశానికి రైళ్లను తీసుకొచ్చిందే మేము. ఎవ్వరు చేయని పనులు మేం చేసినాం. రైల్వే స్టేషన్లను కొత్తగా చేస్తున్నాం. బడాయిలు చెప్పు భద్రయ్య అంటే తెల్లదాకా చెప్తూనే ఉన్నాడట ఒక ఆయనే. ఇగో మోడీ సారు పనితనం సుతా అట్లనే ఉన్నదుల్లా. బుల్లెట్ రైళ్లు, వందే భారత్ రైలు అని రోజు ముచ్చట్లు చెప్తాడు కదా సారు. ఇగో చూడుండ్రి అసలు రైళ్లలో తిప్పలు ఎట్లున్నదో.
చూసిండు కదా, ఇది ఎక్కడో పక్క దేశంలో కాదుల్లో, మన దేశంలోనే. మహారాష్ట్రల థానే అనే ఓ ఊరున్నది, ఆడ అయ్యింది ఇది. పొద్దుగాల నౌకర్లకు పోయే అక్కలు రైలు ఎక్కుటానికి ఎంత తిప్పలు పడుతున్నారు చూడుండ్రి. అర్రే ఎవరో అక్క కింద పడ్డది పాపం, జరంత మీదికి రాబట్టుండ్రి. అమ్మయ్యా అక్కకు ఏం కానట్టున్నది, జర అటు ఇటైతే పానాలు పోయేటి. ఇది ఇవాళ ఒక్కనాటి లొల్లి కాదుల్లో, ఆడ రోజు ఇదే కథ ఉంటదట. ఆఫీసర్ల నౌకరీ చేసిన దానికంటే ఎక్కువ రైలెక్కి పోవటానికే తిప్పలు పడుతున్నారట. మరి ఆడిబిడ్డలు గింత తిప్పలు పడతా అంటే అక్కడున్న పూపాటి సర్కారోళ్ళు ఏం చేస్తున్నారు? డబుల్ ఇంజన్ అని చెప్పుకునే మోడీ సారు ఏం చేస్తున్నారని డౌట్ రావచ్చు మీకు. కానీ బర్రెను గుద్దితే పచ్చలయ్యే వందే భారత్ రైలుకు వంద సార్ల జెండా ఊపుతాడు. ఇసొంటి ఎందుకు కనిపిస్తాయి సార్కు? మీదికెళ్ళి ఆయన విశ్వగురువాయే, అన్ని పక్క దేశం ముచ్చట్లే చెప్తాడు. పక్క పొంటున్న పాకిస్తాన్ అసొంటి దేశమే కనిపిస్తుంది సార్కు. అటు చైనోడు వచ్చి బార్డర్ల సొచ్చినా కనిపించది, ఈడ ఈ అక్కలు రైలెక్కబోయి సస్తున్నా కనిపించది. అట్లుంటది మళ్ళా మోడీ సారుతోని. పాపం బన్నీ సారు ఏందో చేద్దామని పోయి ఇంకేదో చేసుకున్నాడు. ఎసొంటి ఎసొంటి సినిమాలు తీసిండు, మస్తు యాక్టింగ్ చేస్తాడు. మొన్న నడుమనే పుష్ప సినిమా తీస్తే ఎంత పెద్ద హిట్ కొట్టింది. సినిమాలన్నీ హిట్లు కొడుతున్నాయి. రాజకీయంలో సుతం హిట్ కొడదామని అనుకున్నట్టున్నాడు పాపం. కానీ అంతా ఉల్టా పల్టా అయ్యింది. పోయి పోయి మేనమామలతోటే కయ్యానికి దిగే వరకు అంత పెంట పెంట అయింది. మన పవన్ కళ్యాణ్ సారు ఈ తాపకు బామ్మర్దింటికి దారేదనే సినిమా తీయాల్సి వచ్చేటట్టే కొడుతున్నదుల్లా. అప్పట్లో అత్తారింటికి దారేది సినిమా తీసి అత్తను ఇంటికి తీసుకొచ్చిండు. ఇప్పుడు కొత్త సినిమా తీసి అన్న చిరంజీవిని అలా బామ్మర్ది అల్లు అరవింద్ను కలపాల్సి వచ్చేటట్టున్నది. మొన్న నాలుగు దినాల కింద చిరంజీవి బామ్మర్ది కొడుకు అల్లు అర్జున్ పోయి పక్క రాష్ట్రంలో జగన్ పార్టీ లీడర్ కు ఓట్ల ప్రచారం చేసి వచ్చిండు. ఇటు మామ వరుసయ్యే పవన్ కళ్యాణ్ సారు సుతం పక్క రాష్ట్రంలో నిలబడ్డాడు. చిరంజీవి వాళ్ళ కొడుకు రామ్ చరణ్ మిగిలిన వాళ్ళంతా పోయి ఆయనకు ప్రచారం చేస్తా అంటే అల్లు అర్జున్ ఒక్కడు పక్క పార్టీ వాళ్లకు ప్రచారం చేసిండు. అబ్బర బిడ్డ, మేమందరం ఒక దిక్కు పోతే నువ్వు మాకు వ్యతిరేకం చేస్తావా అని మెగాస్టార్ ఇంటోళ్ళందరూ మస్తు గరమైతున్నారు. చిరంజీవి తమ్ముడు నాగబాబు అయితే సినిమాల లెక్కనే ట్విట్టర్ సుతం రెండు మూడు డైలాగులు కొట్టిండు. ఇక ఫ్యాన్స్ ఊకుంటారా? ఇంటోళ్ళు ఒక్క మాట అనుకుంటే వీళ్ళు ఇరవై మాటలు అంటున్నారు. ట్విట్టర్ల రాతలతోని తన్నుకుంటున్నారు. మరి సన్ ఆఫ్ సత్యమూర్తి లెక్క నాయనను ఖుషి చేద్దాం అనుకున్నాడో, లేకపోతే రేసుగుర్రం సినిమాల లెక్క మామకు సినిమా చూపిద్దాం అనుకున్నాడో గాని అంత గాయ గాయ అవుతున్నది. అల వైకుంఠం సినిమాల బంటు లెక్క సైలెంట్ గా ఉంటాడు అనుకుంటే డీజే సినిమాల జగన్నాథం లెక్క సైలెంట్ గా ఉండి చేయాల్సిన పెంట అంతా చేస్తున్నాడని చిరంజీవి ఇంట్లోళ్ళు అంటున్నారు.
కానీ మనకెందుకు వచ్చిన రాజకీయాలు చెప్పు పుష్పరాజు. సినిమాల్లో ఇళ్ళతోటి ఫైటింగ్లు చేయక ఇట్లా ఇంట్లోతోటి కొట్లాడుకొనుడు ఎందుకని ఫ్యాన్స్ అంటున్నారు. ఇవి ఇయాల్టి ముచ్చట్లు. మళ్ళా మస్తు మస్తు ముచ్చట్లతోటి రేపు కలుద్దాం. ఉంటాయిగా.